సో హాయ్ అందరికీ, welcome back to Manha vlog. So ఈరోజు మేమైతే లిటిల్ ఇండియా వచ్చామన్నమాట. మార్నింగ్ నుంచి వద్దాం అనుకుంటే నిన్న చెప్పాను కదా లైవ్లో. సో ఎప్పుడు వెళ్దామన్నా వర్షం పడుతుంది అని. సో సేమ్ అన్నమాట, ఈరోజు కూడా వర్షం ఫుల్. అది తగ్గిన తర్వాత వచ్చాము. ఇప్పుడు వెళ్ళి ఫస్ట్ లంచ్ అయితే చేసుకున్నాము. ఆల్రెడీ 2:15 అయితే అవుతుందన్నమాట టైము. ఇంకా మనం అక్కడికి వెళ్ళి తినేటప్పటికి 2:30 అలా అవుతుంది. సో ఫుట్పాత్ మీద వాక్ చేస్తున్నాం. ఇదిగోండి మన్హా, సే హాయ్. సో చలో రెస్టారెంట్కి వెళ్ళి తర్వాత చూద్దాం. ఇప్పుడైతే ఆకలేస్తుంది. బాయ్. సో సిగ్నల్ క్రాస్ చేస్తున్నాం అన్నమాట. అక్కడ చూడండి, అది ముస్తఫా జ్యువెలరీ, గోల్డ్ జ్యువెలరీ అనమాట. సెపరేట్ సెక్షనే పెట్టేశారనమాట. పైన సెకండ్ ఫ్లోర్లో కూడా ఒకటి ఉంది షాపు పెద్దది. మళ్ళీ ఇది ఓన్లీ జ్యువెలరీ కోసమే అనేసి ఒక సెపరేట్ అయితే పెట్టారు. సో యా, అక్కడ కనిపిస్తోంది కదా ఆ బిల్డింగ్ దేఖా. సో అదే ముస్తఫా అనమాట. తర్వాత వెళ్దాము లంచ్ చేసుకొని. ఇక్కడికి వస్తే మనం ఇండియాలో ఉన్న ఫీలింగ్ అయితే వస్తుందన్నమాట. మొత్తం మన ఇండియన్సే కనిపిస్తారు కాబట్టి. ఇదర్ సి ఆజా. సో చూడండి, ఆ బిల్డింగ్లోకి ఈ బిల్డింగ్లోకి మధ్యలో అది బ్రిడ్జ్ లాగా అన్నమాట. దాంట్లో సెకండ్ ఫ్లోర్లోకి వెళ్తే క్రాస్ చేసేయచ్చు మధ్యలో. మళ్ళీ కిందికి వచ్చి చేంజ్ అవ్వాల్సిన అవసరం లేదు. ఇప్పటి వరకు ఒకసారి కూడా వెళ్ళలేదు దీంట్లోకి. వెళ్దామా?
పెరుగుతుంది అంటారు కానీ ఎంత పెరుగుతున్నది కొనేవాళ్ళు మాత్రం అస్సలు తగ్గట్లేదు అనమాట. కిదర్సి ఇది ముస్తఫా గేట్స్ ఉన్నాయండి, ఎగ్జిట్ ఎంట్రీ. ఓకే, ఇటు సైడ్ 3 అంట, అటు సైడ్ 3 అంట. ఇదో పైనుంచి క్రాస్ అవ్వడానికి. అవుమా, ఇది ఫ్రంట్ సైడ్. మనం ఇప్పుడు బ్యాక్ సైడ్ నుంచి వచ్చాము ముస్తఫాకి. రెస్టారెంట్స్, షాపింగ్, ముస్తఫాలోకి వెళ్ళిపోతే షాపింగ్ అంతా అయిపోతుంది. బట్ రెస్టారెంట్స్ కావాలంటే మాత్రం వద్దు. परसों कौन जी वो यूट्यूबर को वीडियोस करे सो? రామ్ ట్రావెలర్ యూట్యూబర్ వచ్చినారు కదా, ఆయన మొత్తం లిటిల్ ఇండియాలోనే ఎన్ని వీడియోస్ పెట్టారో. ఇప్పుడైతే మనం కోసా హమే ఏచా Andhra curry ఇదో ఇదేనమాట ఇప్పుడు మనం వెళ్తుంది. చలో ఓ పైన లెవెల్ 2. చలో ఫుల్ ఉంది రెస్టారెంట్. ఖుషీ మూవీలో అమ్మాయే సన్నగా పాట రన్ అవుతుంది అన్నమాట. హిఫ్జు కైకా ఫింగర్ దిఖో. డోర్లో వేసేసుకున్నాడు, డిస్టర్బెన్స్ ఎక్కువ ఉంది. అంజాన్ హో అలే బేబీ కపడే.
वहाँ निकाल लेना सही।
Wait wait wait.
Take a glass here.
Okay.
Then you don't sit here. Here.
అలే దేఖో దేఖో.
Yum, yum, yum.
I will show you how it is.
Okay. Peel.
It's like lollipop.
Oh. So ఇవన్నీ ఉన్నాయన్నమాట. అంటే రోజు రోజు మెనూ చేంజ్ చేస్తూ ఉంటారంట. She wants more, give me, I will get it for him. హిఫ్జుకి yoghurt అంటే బాగా ఇష్టం అన్నమాట. So only yogurt salt mix చేసి తింటా ఉన్నాడు, పెరుగు. హట్లే తూ
खाना माँ ये खाना भी है, ये खाना।
how Mahe. <laughs> She is just show.
Hi madam. This is veg biryani, madam.
Veg biryani,
Yeah. This is white rice.
white rice,
This is yogurt, madam.
yes, yogurt,
This is sweet double ka meetha. This is papad, madam.
papad,
This is mushroom soup.
mushroom soup,
Yeah. This is kadai paneer.
kadai paneer, yeah
This is kaju drumstick curry.
yeah,
This is tomato dal.
tomato pappu,
Yeah, madam. Tomato pappu. This is rasam.
rasam.
And this is crispy corn veg starter.
ఇది బాగుంది taste.
ఇది బాగుంటుంది. Non veg starter is refilling, madam.
And yeah chicken 65,
This is chicken 65 and this is Andhra chicken curry.
Andhra chicken, ఇది కూడా బాగుంది taste. And mutton biryani yeah చాలా బాగుంది, నాకు బాగా నచ్చింది.
This is mutton biryani. Thank you, madam. Thank you.
Yeah అరే బేబీ.
कौन फिनिश करेंगी है पापा अभी फिनिश करें।
సో సాంగ్స్ అయితే ప్లే అవుతున్నాయన్నమాట. అతడు సాంగ్ ప్లే అవుతుంది. What is it?
माँ फिर पत्ता पत्ता माँ।
Hello hello.
अयो फिर पत्ता पत्ता अयो क्या करना अब बेला भी ना है।
इसमें चल जाना।
Johnny, take the tablet.
Lunch అయితే అయిపోయిందనమాట. అండ్ ఇందాకే ఒక ఫ్రెండ్, ఒక ఆవిడ దొరికారనమాట. అక్కడ శారీ కట్టుకొని ఉన్నారు చూడండి. వాళ్ళ బాబు బర్త్డే సెలబ్రేట్ చేశారు ఇక్కడ. సో వాళ్ళైతే మాట్లాడారనమాట. ఇక్కడికి అందరూ ఆల్మోస్ట్ telugu మన ఆంధ్రా నుంచే వస్తారు కాబట్టి. సో రసం ఉంది, అది ట్రై చేయలేదు. అదే డ్రమ్ స్టిక్ అండ్ కాజు కర్రీ అది ట్రై చేయలేదు. పనీర్ కర్రీ ఉంది, అది ట్రై చేయలేదు. మా హబీబ్ అయితే just naan, chicken curry, chicken 65, mutton biryani. అవి స్వీట్ కూడా లేదనమాట, స్వీట్ కూడా ట్రై చేయలేదు. సో నాన్ వెజ్ ఒక్కటే మేము తింటాం కాబట్టి పప్పు ట్రై చేయలేదు, వైట్ రైస్ చేయలేదు, వెజ్ బిర్యానీ ట్రై చేయలేదు. సో ఇక్కడ ఇప్పుడు buffet సిస్టమ్ కదా, UNLIMITED అన్నమాట. ఎంతసేపు ఎంత కావాలన్నా తినొచ్చు, అన్ని ఐటమ్స్ అన్నీ తినొచ్చు. సో ఒక అడల్ట్స్కి అయితే, పెద్దవాళ్ళకైతే ఒక ప్లేట్ $15, మన్హాకైతే $8 అనమాట. సో హిఫ్జుకైతే ఫ్రీ. హిఫ్జు ఫోన్ చూస్తున్నాడండి, ఫోను.
Thank you.
ఇందాకే కనిపించారనమాట. సో వీళ్ళు కూడా ఆంధ్ర నుంచి. ఏ ప్లేస్ ఆంధ్రాలో?
ఆంధ్ర నర్సపూర్, భీమవరం, మొగల్తూర్, చిరంజీవి గారి ఊరు, ప్రభాస్ గారి ఊరు, అదంతా మందే అన్నమాట.
భీమవరం సైడ్ అంటండి మా. ఓకే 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 ఓకే. సో మాది Chittoor district.
Yeah!
Yeah okay.
అవునా? Okay. Okay.
So yeah yeah Kuppam.
Chandrababu Naidu అందరూ మనదే అయితే. కుప్పం అంతా మనదే అయితే.
Okay yeah.
Nice to meeting you అండి. బాగుంది వ్లాగ్, కంపల్సరీగా నేను ఫాలో అవుతా. అందరూ subscribe చేసుకోండి.
Oh thank you, thank you for saying.
Thank you. Thank you. Bye అండి.
Bye.
Thank you madam. Thank you.
So వాళ్ళదేనమాట, వాళ్ళ బాబు బర్త్డే చేశారు ఇందాక. సో అలా చేసుకోవచ్చా నార్మల్గా? అలా చేసుకోవచ్చా బర్త్డేస్?
Yeah madam. చేసుకోండి మేడం, పర్లేదు.
అలా ముందే అడ్వాన్స్గా బుక్ చేసుకోవాలా లేకపోతే ఇన్ఫామ్ చేయాలి?
మీరు అడ్వాన్స్గా వన్ డే ముందు మాకు చెప్పాలి. ఇన్ఫార్మ్ చేస్తే మేము మీకు మెంబర్స్ని బట్టి tables అన్నీ బుక్ చేసి ఉంచుతాం, రిజర్వ్ చేస్తాం.
Okay, place okay okay okay, reserve చేసి పెడతారు. Okay okay. And menu change అవుతూ ఉంటుంది కదా?
ఎవ్రీడే మెనూ చేంజ్ అవుతుంది మేడం.
చేంజ్ అవుతుంది. యా ఓకే, బాగుందండి.
వీకెండ్స్లో, నార్మల్ వీక్ డేస్లో ఎవ్రీడే buffet అయితే చేంజ్ అవుతుంటుంది.
మేమైతే అన్ని నాన్ వెజ్ మాత్రమే ట్రై చేస్తామన్నమాట.
<laughs> Thank you madam.
so బాగున్నాయి, వెజ్ కూడా బాగున్నాయని అనుకుంటున్నాను.
Try చేయాల్సింది మేడం, నెక్స్ట్ మళ్ళీ ట్రై చేయండి madam.
yeah. లేదండి, ఫుల్ అయిపోయింది ఇంక అక్కడితో.
Thank you madam.
Yeah, thank you.
Thank you very much.
Mama.
क्या लॉलीपॉप है? लो पूछो।
किसका?
चाहिए कौन सा चाहिए आपको, वो ले लो।
हिफ्जू अभी फोन देख लेता बैठे। हाँ बुला लेता। ये दो लो बेबी, दो लो। हिफ्जू के तुम ना एक बस बस। Thank you.
इब्रू का?
हाँ है अम्मा उधर कहाँ गया तुझे? जाएंगे फोन दे डालो, गएंगे अब पापा का नेक्स्ट चल गएंगे गएंगे, हिफ्जू होगा जाएंगे। इधर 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 पप्पा, इधर इधर पप्पा।
अरे ये तुर्गा तो मम्मा, ये तुर्गा तो
చేంజ్ कर ले जा, can I change करको बोल. సో ఓకేనండి, లంచ్ అయిపోయింది, let's go. ఇంకా బయటికి వెళ్ళి వర్షం బాగా పడుతోంది, మళ్ళీ స్టార్ట్ అయిపోయింది. వెల్సి ముస్తఫాలోకి వెళ్ళాలో లేకపోతే ఏం చేయాలో. చలో బాయ్. देखो फुल पड़ता है जी।
बैग में है umbrella.
कहीं को मन वो अम्ब्रेला अब, हाँ कहीं को नहीं जी, अब कैसा घर को जाती। ज्वेलरी गएंगे चलो। हाँ अब्बा शाम में जाने हैं तो कहीं।
Everything is cheap.
Yes.
Look at this cheese, guys.
So ముస్తఫాలోకి అయితే వచ్చామన్నమాట.
And look at this cheese. It's like this apple.
ఇది యాపిల్లా ఉందంట, ఇది చీజ్. సో దీని కాస్ట్ వచ్చేసి $5.8 అంట. వెయిట్ కూడా చాలా లైట్ వెయిట్ ఉంది. So 100 grams $26. So it's very costly. Oh sorry, ఇధర్ ఆజా బేబీ.
गाड़ी गाड़ी.
కై కుమా గాడి. ఒకటి చాలా పెద్దగా ఉందండి ముస్తఫా. సో నడవాలంటే చాలా కష్టము, కాళ్ళు బాగా నొస్తాయి. సో ఇదంతా ఇవన్నీ పాలన్నమాట. ఇది $3 లీటరు.
What is this thing? Oh guys, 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 come here. See. In our school, they give this one, this one, this one.
అచ్చాలే అచ్చాలే
They give this and this, this, and also that flavor also.
ఓకేలే, వాగుతానే ఉంటుంది.
That's it. They only give this.
Ice creams చల్ రే.
హో పప్పా అయితకా. మేము జస్ట్ ఒక సైడ్లో వచ్చి వెయిట్ చేస్తున్నాం అనమాట హబీబ్ కోసం. Let him come. Tirumal Tirumal అంటారు కదా, వాటితో సహా అన్ని ప్యాక్డ్ ఉన్నాయన్నమాట. So many varieties. अच्छा है। इधर फिरो, इधर फिरो <laughs> जी, इधर फिरो। अच्छा है। कितना वो नारियल है? 250। देखो क्राउड देखो।
मैंगो कितना बोला?
हाँ, कितना बेबी मैंगो?
$2.
$2. So ఈ ప్లేట్ మిక్స్ అంట, కచ్చా పక్కా అంటే పచ్చివి అండ్ మాగినవి రెండు మిక్స్ ప్లేట్ $2 అండ్ ఒక కోకోనట్ $2.5. సో ఇక్కడంతా ఇలా ఉందన్నమాట. సో ఈరోజు సండే కాబట్టి క్రౌడ్ ఫుల్ ఉందన్నమాట. इसमें क्या हता नहीं कोकोनट आ जाओ कौला है नहीं एकदम हता नहीं।
माँ ये देखो मैं
खा।
ये देखो।
లేవు. సో ముస్తఫా సెంటర్ ముందే ఉంటుందన్నమాట ఈ ప్లేస్. ఈరోజు సండే కాబట్టి హాలిడే ఆఫ్ వర్కర్స్ అందరికీ. సో దానివల్ల ఫుల్ క్రౌడ్ ఉంటుంది. మేము నార్మల్గా సండేస్ రోజు బయటికి రామన్నమాట, బట్ ఈరోజు అలా వచ్చేసినాము. అండ్ అక్కడ శనగలు ఉన్నాయన్నమాట. అదెంతో
पार्सल लेने के लिए दो नहीं क्या?
नहीं।
खा ले बीबी जल्दी।
हल्लू जा। हल्लू।
My dad $2.
चलो बरसात कम में निकलेंगे।
కవర్.
ठीक है।
సో ఇదంతా క్రౌడ్ అండి, ఫుల్ ఉంటారు. రంజాన్ స్టార్ట్ అయిపోతుంది కదా, సో డేట్స్ ఫుల్గా వచ్చేసాయి అన్నమాట, డ్రై ఫ్రూట్స్ అన్ని. షాపింగ్ అంతా ఈ షాప్స్ ఇక్కడ ఉండే వాళ్ళందరూ బంగ్లాదేశ్ వాళ్ళు.
ये washroom temporary.
Temporary washrooms ఇవన్నీ పెట్టారు చూడండి. సండే సండే పెడతారండి, వీకెండ్స్ లోనే. మళ్ళీ నార్మల్ గా అయితే వీక్ డేస్ లో వస్తే ఈ వాష్రూమ్స్ ఉండవు. ఇదో మొబైల్ షాప్ కొత్తది పెట్టినట్టున్నారు, ఇంతకు ముందు లేదు. ఓ గాడ్, ఇప్పుడు ఇంటికి వెళ్ళిపోతే హ్యాపీగా వెళ్ళిపోతే. జీ గన్నే కా జ్యూస్ హే.
And parcel.
Ice నైనా
आएगा।
కిత్తా ఏమి $2 ఇచ్చావు?
गाड़ी।
ఆడి 2.5 అంట. మా ప్యూర్ अच्छा है। जरा अदरक डाले देखो।
वो होल मारे ना दबे के लिए।
आओ ले देखो కవర్ है. కవర్ చూడండి గ్లాస్ కి పట్టుకోవడానికి, ఇలా గ్లాస్ పట్టుకోకుండా దీనికి మళ్ళీ ఎక్స్ట్రా కవర్ చూడండి ఎలా ఇచ్చారు.
चल खा ले बेबी। फुल हो गई फिर क्या रे गुंडो।
फुल है ने क्या थे जी? हाँ फुल होने मैंने लिया नहीं सो अच्छा करे आप। ये देखो हाँ బర్గుల్ హతి అక్కడ చాట్ అన్నమాట ఇది.
Hot stall, panipuri, bhelpuri, అలానే మన బరుగులు మిక్చర్ అన్నీ దొరుకుతాయి. కాకపోతే ఇవి కొంచెం బంగ్లాదేశ్ ఫ్లేవర్స్ ఆ టేస్ట్ అయితే ఉంటాయన్నమాట. క్యా ఇండియన్ వెజిటేబుల్స్ అంట చాలా ఉంటాయన్నమాట ఇటు సైడ్ వస్తే.
Offer by offer, offer by offer, দেশি ভাইদের জন্য স্পেশাল অফার, দেশি ভাইদের জন্য আকর্ষণীয় অফার। আজকে স্পেশাল অফার পেতে এখনই ভিজিট করুন আমাদের স্মার্ট পাঞ্জাবি।
పోలే చల్ రే పాంకు మా जाएंगे क्या? అద్దో మా బస్ అక్కడ అదేనన్నమాట 23. ఏ పీలే ఏ దల్దాలింగే. సో చూసారు కదా అండి క్రౌడ్ ఎలా ఉందో. అబ్బా మధ్యలో ఇక్కడ సిగ్నల్ పడి ఉంటే అలా వచ్చేసామన్నమాట క్రాస్ చేసి.
क्या Manha, okay? Are you okay? वो मिरर लेना था हाँ, लिटिल इंडिया का
ఏదో మిర్రర్ తీసుకోవాలని ఉన్నిందంట, అది మిస్ అయిపోయింది. దాల్కా బేబీ देखो क्या माँ बसात पड़ा नहीं लिया.
मेरा वही कितने बार ये बता बता।
ముస్తఫాలో క్రౌడ్ చాలా టూ మచ్ అన్నమాట, చాలా ఎక్కువ క్రౌడ్ ఉండింది. So we couldn't go అన్నమాట. ఓకే, అండ్ తర్వాత లోపలికి వెళ్ళి జస్ట్ మీకు చూపించాను కదా, వీడియోలో పెట్టాను కదా, జస్ట్ ఆ సెక్షన్లో మాత్రమే అలా ఉండి వచ్చేసాము బయటికి. సో ఇప్పుడైతే జస్ట్ మళ్ళీ బయట కోకోనట్ అవి తాగేసి ఇంక ఇంటికి బయలుదేరిపోయాము. ఇంకా ఈవినింగ్ అయిపోతే చాలా టైం పడుతుంది, అంటే క్రౌడ్ మరీ ఫుల్ ఉంటుందన్నమాట. ఈవినింగ్ అయ్యే కొద్దీ ఇంకా రిటర్న్ అయ్యే వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు కాబట్టి సో ఇంకా తట్టుకోలేము జనాల్ని. సో ఇంకా వెళ్ళిపోతాము అనేసి అయితే వచ్చేసాము. ఆంధ్ర కర్రీలో నేను kids కి అయితే $8 అని చెప్పాను కదా, సో మన్హాకి అయితే తీసుకోలేదంట, 6 ఇయర్సే అని చెప్తే. ఓకే, సో అలా ఫుడ్ నిజంగా చాలా బాగుంది. అండ్ యా, జస్ట్ ఒక చిన్న అవుటింగ్ అన్నమాట అలా.
कहीं का बोलते थे 6 इयर्स वो।
तू 6 इयर्स कर को बोले था का तुझे रेस्टोरेंट में तो खाई सो इसे पैसे लिए नहीं गते उन्होंने।
देखो।
ఓకే, సో అలా అండి, that's it for today. ఇంకా కెమెరా లోపల పెట్టేస్తాను, వర్షం కూడా పడుతుంది కాబట్టి. ఓకే, అండ్ ఈరోజు ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ ఉంది. సో ఇండియా విన్ అవ్వాలని బాగా గట్టిగా కోరుకుంటా ఉన్నాను అనమాట. I wish Indian team all the very best. Okay, so ఇప్పుడు వెళ్ళి మ్యాచ్ చూస్తాము. ఓకే, మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe to Manha vlogs and thanks for watching. Bye.